దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరులారా, రండి, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రూతు గ్రంథంలో నుంచి 1వ అధ్యాయము 16వ వాక్యం నుంచి మనం ధ్యానం చేసుకుందాం. But Ruth, not to leave you or to turn back from following after you. అమ్మా, నువ్వు నన్ను బ్రతిమలాడవద్దు. Don't entreat me not to leave you. నిన్ను విడిచిపెట్టమని నన్ను బ్రతిమాలవద్దు. చూడండి, రూతు, నయామి, ఓర్పా. ఓర్పా ముద్దు పెట్టుకొని, when the Orpah kissed the Ruth and went to their own people. తన సొంత ప్రజల మధ్యకి వెళ్ళిపోయింది. కానీ but the Ruth did not leave her aunty of Ruth. Ruth అని అనబడే ఆంటీ అత్తగారిని విడిచిపెట్టి వెళ్ళలేదు. ఇంకేమంటుంది? నువ్వు వెళ్ళిపోయమ్మా. When you have to go to your own people and to marry and to comfort your life. When she say, but she did not agree. ఎందుకు ఒప్పుకోవటం లేదు అసలు? కారణం ఏమిటో చూద్దాం. Entreat me not to leave you or to turn back from following after you. For wherever you go, I will go. చూసారా? Wherever you go, I will go. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడికి నేను వస్తాను. And whenever you lodge and wherever you lodge, I will lodge. చూడండి, wherever you go, I will go, I will, and wherever you lodge, I will lodge. Your people shall be my people, your God my God. ఎంత అద్భుతమైనటువంటి the decision ఇది. ఈ నిర్ణయము తీసుకోవడానికి గల కారణం ఏమిటి? What is the reason? Samuel గారు చెప్పాలి. సమూయేలు గారైనా, ఉత్సాహ గారైనా, గ్రేసీ గారైనా చెప్పాలి ఇక్కడ. ఎందుకు నిర్ణయం తీసుకుంది అంటే, the plan of the God. దేవుడి తాలూకు ప్రణాళిక ఆమె మీద ఉంది. ఈరోజు నీ మీద దేవుని ప్రణాళిక ఉన్నప్పుడు, ఆయనకి నీ మీద ప్రత్యేకంగా ఎంచుకున్నాడు ఈ లోకములో. Yes, the God separated you from the nation and society and prepare for you for him. ఆయన కొరకు నిన్ను సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఇదిగో రూతును సిద్ధపరిచాడు. రూతును. ఎంత అద్భుతమైనటువంటి మాట, ఎంత అద్భుతమైనటువంటి ఈ యొక్క అవకాశము. What a great chosen by the God. ఈ రోజుల్లో మనుష్యుల చేత ఎన్నుకోబడితేనే గొప్పగా పిలువబడుతూ ఉంటారు. కానీ దేవాతి దేవుడు ఎన్నుకుంటే నీ పరిస్థితి ఎలాగుంటుందో. అప్పటికే She had lost her husband, but she has barren, she has no children, but she has taken the decision to go to her auntie of Ruth. Ruth అనబడినటువంటి తన అత్తగారితో రావడానికి ఇష్టపడుతూ ఉంటుంది. ఎక్కడ నువ్వు నివసిస్తే అక్కడ ఉంటాను, నీ ప్రజలే నా ప్రజలు. ఎవరండి ఈయన ప్రజలు? వీళ్ళు మోయాబీలు, వీళ్ళు అన్యులు, వీళ్ళు లోకస్తులు, వీళ్ళు ప్రత్యేకించబడిన మనుషులు. రూత్ మరి నయామి సంతానము. నయామి ప్రత్యేకించబడినటువంటి సంతానము, లోకానికే ప్రత్యేకించబడినటువంటి సంతానము. ఎందుకంటే ఈ బెంజమిన్ గోత్రానికి చెందినటువంటిది. ఈమె ఇశ్రాయేలీరాలు, ఈమె యూదురాలు. ఎందుకంటే దేవుని చేత మరి the God separated the people from the nation entire the world. The God had chosen that people. The God
తమ్ముడికి బాగాలేదు.
has selected the people. ఎందుకంటే వాళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి డిఎన్ఏ ఉంది వాళ్ళలో, దేవుని ప్రణాళిక ఉంది వాళ్ళలో.
బ్లడ్లోని
అయితే ఆమె అంటుంది కదా, "Your people shall be my people." ఈ మాట ఎవరు అనగలరు? ఈరోజు నువ్వు అనగలవా ఈ మాట? నీ ప్రజలే నా ప్రజలు, నీ దేవుడు, your God is my God, నీ దేవుడే నా దేవుడు. ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలే ఈరోజు దేవుని చేత ఎన్నుకోబడినటువంటి ప్రజలే, దేవుని నామంలో బాప్తిసం తీసుకున్న ప్రజలే. ఎస్, దేవుడు.